ఫార్మా కాదు ఇండస్ట్రియల్ పార్క్, లగచర్లపై వెనక్కి తగ్గని సర్కార్, ఫార్మా విలేజ్ భూములు సేకరణ వద్దు, గెజిట్ నోటిఫికేషన్ను రద్దు చేసిన రేవంత్ సర్కార్. ఆ ప్లేస్లో బహుళ ప్రయోజన పారిశ్రామిక పార్క్ కొత్త ప్రతిపాదనలను రూపొందించిన టీజీఐఐసి, భూసేకరణకు నేడో రేపో నోటిఫికేషన్. వికారాబాద్ జిల్లా సబ్ కలెక్టర్కు బాధ్యతలు. లగచర్ల మరోసారి చర్చనీయాంశంగా మారింది. అక్కడ ఏర్పాటు చేయదలిసిన ఫార్మసిటీ స్థానంలో మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్కు ప్రభుత్వ సన్నాహాలు చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనపై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు పొంతన లేకుండా ఉన్నాయి. ఫార్మా విలేజ్ పేరుతో భూసేకరణకు గతంలో ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ మాత్రమే తాజాగా రద్దయింది. ఫార్మా విలేజ్ వివాదాలకు దారితీయడం, దళిత గిరిజనులపై దాడులు జాతీయ స్థాయిలో చర్చనీయాంశం కావడంతో ఫార్మా సిటీకి మాత్రమే ప్రభుత్వం దూరంగా జరిగింది. అక్కడ ఎలాగైనా భూసేకరణ జరపాలన్న కృతనిశ్చయంతో రేవంత్ సర్కార్ ఉంది. ఈ క్రమంలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి తీరు ఎట్లున్నదంటే, కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ తీరు ఎట్లున్నదంటే, పడేసి తన్నితేంది, తన్ని పడేత్తేంది. పడేసి తన్నినా గవే దెబ్బలు జరుగుతాయి, తన్ని పడేసినా గవే దెబ్బలు జరుగుతాయి. నువ్వు ఫార్మాసిటీ కడితేంది, ఇండస్ట్రియల్ పార్క్ కడితేంది, భూములు గుంజుకున్నాడు అయితే సహజమే కదా. అందులో అక్కడ ఫార్మాసిటీ వద్దు, ఇండస్ట్రియల్ పార్క్ కావాలని వాళ్ళేం కోరుకుంటలేరు. మేము భూములు ఇవ్వము అంటున్నారు వాళ్ళు. అక్కడ సమస్య ఫార్మాసిటీ సమస్య, ఇండస్ట్రియల్ పార్క్ సమస్య కాదు, భూముల సమస్య. వాళ్ళకున్న అరెకరం భూమినో, ఎకరం భూమినో, 2 ఎకరాల భూమినో మేము ఇవ్వము ముఖ్యమంత్రి గారు అని వాళ్ళు గోసపడుతున్నారు. మా భూములు ఎందుకు ఇవ్వాలి, మేము మీ భూములలో పెట్టుకోర్రి అని చెప్తున్నారు ఆ గిరిజన బిడ్డలు కావచ్చు, అక్కడ ఉన్న దళిత బిడ్డలు కావచ్చు. మీరేం చేస్తున్నారు తెలివిగా? ఫార్మాసిటీకి ఇచ్చిన గెజిట్ రద్దు చేసి మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ ఏరియా పార్క్ అక్కడ మేము ఏర్పాటు చేయబోతున్నామని మీరు మళ్ళా కొత్త వేషం వేసుకున్నారు. ఇక్కడ భూములు గుంజుకునేదేం మారలే, ఫార్మాసిటీ ప్లేస్లోకి ఇండస్ట్రియల్ పార్కును తీసుకొచ్చి కూర్చోబెట్టింది మీరు, అంతే, తేడా ఏం లేదు. సేమ్ భూములు గుంజుకుంటారు, దళితుల మీద దాడులు చేస్తారు, లేకపోతే గిరిజనులు అడ్డు వస్తే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు, జైల్లో వేస్తారు. అవి మళ్ళీ ఉండేటియే. జస్ట్ ఫార్మాసిటీ ఇప్పుడు ఏమంటాడు, ఓ 500 ఎకరాలు 1000 ఎకరాల్లోనో ఫార్మాసిటీ కడితే ఫార్మసిటీ కోసం ఫార్మసిటీ ఇక్కడ ఏర్పాటు చేస్తే వాతావరణం విషమైపోతుంది, వాతావరణ పరిస్థితులు మారిపోతాయేమో అనుకొని అక్కడ గిరిజనులు దళితులు గొడవ పెడుతున్నారు, భూమి ఇవ్వడానికి ముందుకు వస్తలేరు అనే ఒక ఆలోచనతో ఏం చేసిండ్రు, మల్టీపర్పస్ అంటే ఒక దగ్గర ఫార్మసిటీ కట్టొచ్చు, ఇంకొక దగ్గర ఉదాహరణకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కట్టొచ్చు, ఇంకొక దగ్గర పత్తి విత్తనాలకు లేకపోతే వ్యవసాయ విత్తనాలకు సంబంధించిన ఇంకో ఇండస్ట్రీలు కట్టొచ్చు. ఇట్లా రకరకాల పరిశ్రమలు వేసుకోవచ్చు. అంతకుముందే మొత్తం కలిసి ఫార్మానే వేద్దామనుకున్నారు. కానీ ఇప్పుడు రకరకాల పరిశ్రమలు పెట్టుకోవడానికి అక్కడ ఈ నోటిఫికేషన్ విడుదల చేసుకోవాలి. అన్ని సముదాయాలు అక్కడనే ఉండేటట్టు, విత్తనాల పరిశ్రమ కావచ్చు, ఫార్మా పరిశ్రమ కావచ్చు, ఇంకో పరిశ్రమ కావచ్చు, ఇనుము పరిశ్రమ కావచ్చు, ప్లాస్టిక్ పరిశ్రమ కావచ్చు, ఏదో ఒకటి ఇట్లా మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేస్తాము, ఇది రద్దు చేస్తాం ఫార్మాసిటీ అనేది రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒక కొత్త వేషం వేసుకున్నారు. ఇక్కడ నువ్వు ఫార్మాసిటీ పార్కు పెట్టినా మా దళితుల భూములు గిరిజనుల భూములే గుంజుకుంటాం, ఇండస్ట్రియల్ పార్కు పెట్టినా మా భూములు పోతే ఆడ భూములు గుంజుకోవడం అనేది సహజంగా జరుగుతున్న కార్యక్రమం. అక్కడ ఫార్మసిటీ సమస్య ఇండస్ట్రియల్ సమస్య కాదది, భూముల సమస్య. పేదవారి భూములు ఎగిరిపోతాయనే భయం, వాళ్ళ గుడిసెలు ఎగిరిపోతాయనే భయం, వాళ్ళ బతుకు తెరువు నాశనం అయిపోతుందనే భయం. దానికోసం అక్కడ ప్రజలు, లగచర్ల ప్రజలు తిరగబడ్డారు. నువ్వు ఫార్మసిటీ చేస్తానో ఇండస్ట్రియల్ పార్క్ చేస్తానో కాదు, వాళ్ళ భూములు పోకుండా ఈ పరిశ్రమ పెట్టగలవా, వాళ్ళ భూములు గుంజుకోకుండా ఇండస్ట్రియల్ పార్కు పెట్టగలవా, వాళ్ళ ఇండ్లు కోల్పోకుండా ఇండస్ట్రియల్ పార్కు పెట్టగలవా? ఒకవేళ వాళ్ళ ఇండ్లే ఎందుకు కూలిపోతున్నాయి? మీ అన్ని ఇంట్లో, నీ ఇంట్లో, నీ బంధువుల ఇంట్లో ఎందుకు పోతలేవు? వాళ్ళ భూములు ఎందుకు పోతలేవు? ప్రతిసారి పేదవాళ్ళ భూములు ఎందుకే పోతాయి? మల్లన్న సాగర్ కట్టినప్పుడే పేదోళ్ళ భూములు ఇవ్వాలి, కాళేశ్వరం దగ్గర కట్టినప్పుడు పేదోళ్ళే భూములు ఇవ్వాలి, మరి నాయకుల భూములు ఎందుకు పోవు? అగో ఆ గొడవ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఇది ఫార్మా సంబంధించి సమస్య కాదు, లేదా ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించిన సమస్య కాదు. మీరు మళ్ళా మొండిగా పోయి పేర్లు మార్చి కథలు పడాలనుకుంటే మళ్ళా గదే సమస్య ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఫార్మసిటో ఇండస్ట్రియల్ పార్కు వాళ్ళు కోరుకునేది కాదు, వాళ్ళ భూములు వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళ భూములు ఒక కాడ నువ్వు ఎకరం తీసుకుంటే ఇంకొక కాడ ఎకరం ఇస్తావా, ఓ కాడ 100 గజాల జాగ తీసుకుంటే ఇంకొక కాడ 100 గజాల జాగిస్తావా? మరి అదనే చెప్పు. అదనే చెప్తే అప్పుడన్నా ప్రజలు శాంతిస్తారు, నీ మొండితనానికి వాళ్ళ భూములు ఇస్తారేమో.